Welcome to T V forty nine News. Nandyal జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మరియు ఆత్మకూరు డీఎస్పీ రామాజీ నాయక్ ఆదేశాల మేరకు ఆత్మకూరు సిఐ రాము మరియు ఎస్ఐ వెంకటనారాయణ రెడ్డి పోలీసు సిబ్బందితో పాటు సిద్దాపురం గ్రామం ఫారెస్ట్ నందు కార్డన్ సెర్చ్ నిర్వహించగా సుమారు పదహారు డ్రమ్ములలో మూడు వేల లీటర్ల సారా ఊట పట్టుబడింది. సారా ఊటను ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి సుమారు ముప్పై లీటర్ల నాటు సారాను సీజ్ చేశారు. పోలీసులను చూసి సారా కాస్తున్న నిందితులు సిద్దాపురం గ్రామం నుంచి పారిపోయారు. పోలీసులు కేసు నమోదు చేసి తగు చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఇంకా జరగలేదు అయితే వాటి మీద పెట్టడం.
இல்லை సార్ మళ్ళీ.
మళ్ళీ మనం అది తొక్కకుండా ఉంటాం.